అండి నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి gummadikaya chintaya వేసి మరి ఇగురు చేసి చూపించబోతున్నారండి మా అత్తగారు.
పండి పండన గుమ్మడికాయ అండి. ఇది ముగ్గిందని చెప్పలేమండి, పచ్చి అని చెప్పలేమండి. ఇలాంటిదైతే మన కూరలో వేసుకుంటే మగ్గిపోతుందండి, ఎంత బాగా అంటే అంత బాగా అవుతుందండి. ఇగోండి ఎల్లుల్లిపాయలండి, ఇగోండి మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇగో కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అండి. ఇదిగోండి చింత తొక్కు అండి, చింతగొట్టు ఉప్పేసి పెట్టుకున్నామండి చింత తొక్కు. ఇదిగోండి ఇదిగోండి ఇది కొన్నది కాదండి, ఊరి నుంచి ఎవరు తెత్తే ఇచ్చారు ముక్కండి. కానీ మన బెల్లం వేసి వండితే అదిరిపోయిందండి. అన్నీ తినాలండి. ఇది మనం గుమ్మడికాయ కూర తింటే పొట్టకి ఎంతో మంచిదండి. గ్యాస్ట్రిక్ అది ఉన్న వాళ్ళకి అది వచ్చారండి ఎంత దట్టంగా ఉందని. పులుపు మీ ఇష్టం అంటారే, ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చండి. లైట్గా కాలితే లైట్గా, ఫుల్గా కాలితే ఫుల్గా అండి. బాగా ముగ్గిపోతే గట్టిదనం వచ్చేస్తుంది వెనకాల తొక్కండి. ఇదిగోండి ఏంటి మినపప్పుని వెల్లుల్లిపాయ వేసానండి. ఇగో ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. గుమ్మడికాయలు అనగా కంద అనగా ఈ కార్తీక మాసంలోనే ఎక్కువ వస్తాయండి. గుమ్మడికాయ అందుకని ముగ్గి ముగ్గని కాయ అయితేనే బాగుంటుందండి. బాగా ముగ్గిపోయినా గట్టి పడిపోతుందండి, బాగా పచ్చి అయినా బాగోదండి. సగం సగం ముగ్గింది కదండి. ఇది ఏంటంటే ఉట్టి నూనెలో వేస్తే మగ్గిపోతుంది ఇది 2 నిమిషాల్లో అండి. ఇదిగోండి బెల్లం వేసి ఉండేవండి క్రితం వీడియోలోనే, చాలా బాగా అసలు అంటే తీపి కాదండి. గుమ్మడికాయ ఎంత బాగా మగ్గిందంటే దాన్ని ఉడకటాన్ని బట్టి రుచిని అందం వస్తుందండి ఏదైనా. ఇదిగోండి బాగా ఎక్కువ వేగించుకున్న బాగోండి. ఏంటి ఉల్లిపాయలు సగం సగం మగ్గుతుంటాయి కదండి, అప్పుడు గుమ్మడికాయ కూడా వేసేస్తే ఆ కూరతో పాటు అవి మగ్గుతాయండి.
కట్టి అంటే సగం సగం వేగినాయి, ఉడికినాయండి, వేగటం కాదండి. ఇదిగోండి గుమ్మడికాయ అండి. అందుకే అంటారు చూసారండి పెద్దలండి, ఇరితీరిన పువ్వు అంటే గులాబీలు మొగ్గ కాదు పువ్వు కాకుండా ఉంటే అందం అంటారు. అలాగే గుమ్మడికాయ కూడా పండి పండకుండా ఉంటేనే ఈ కూర రుచి లేదండి. ఇదిగోండి, ఈ గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి ఎక్కువ తింటే మంచిదండి. పొట్ట శుభ్రం చేస్తుంది అన్నమాట ఇది. ఇదిగోండి సన్న సెకనిచ్చి మగ్గనిస్తే ఇందులో ఉడికిపోతుంది. ఇదిగోండి, అంటే పొట్ట శుభ్రం అవని వాళ్ళకి ఇది సాఫ్ చేస్తామండి. ఇదనగా పచ్చి బొబ్బాసకాయ అనగా చాలా బాగా పనికొస్తాయండి. కొంచెం మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మనం దీంట్లోకి ఇది చింతకాయ తొక్కు వేసుకుందామండి. చింతకాయ తొక్కు ఇప్పుడైతే ఇది ఉడకదండి, గమ్మున బిగిసిపోతుందండి. అందుకండి ఉప్పు పసుపు వేసుకుందాం. ఇదిగోండి ఉప్పు అండి వేసేసి కొంచెం మూత పెట్టుకుందామండి. మగ్గుతుంది. ఈ లోపల మనం ఏమైనా పని ఉంటే చూసుకుందామండి. చూడండి తాలింపులోనే మగ్గిపోయిందండి. ఎందుకని పల్లెటూరు నుంచి తెచ్చిన కాయ కదా అనేసి అండి కాసు కక్కి వండుతున్నానండి. అంటే పట్టి పట్టి వండుతున్నానండి. గుమ్మడికాయ దీంతో ఇగురు వండే ఒకసారండి బెల్లం వేసి అది పెట్టిన వీడియోలో చాలా టేస్ట్ అండి. ఎందుకంటే చింత తొక్కండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్న వాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. ఇదిగోండి మేమైతే కొంచెం తక్కువే తింటామండి, కానీ గుమ్మడికాయ తినాలండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇదివరకు ఆరోగ్యాలు ఏంటంటే వాతమని ఇవన్నీ మానేసేవారండి. గుమ్మడికాయలో నూనె ఎక్కువ పట్టదండి. ఇదిగోండి ఎంత వేసినా అది అలాగే ఉంటుందండి. కొన్ని కూరలు ఏగి కొలుతూ తరిగిపోతాయండి, గుమ్మడికాయ తరగదండి, ఎంతకంతే ఉంటుందండి. ఇంకో పిసరు వేసుకుందామండి. ఇదిగోండి చూసారు కదండి, ఎందుకంటే మగ్గనిచ్చేస్తున్నాను. ఒకవేళ బిరిసెక్కిపోతే ముక్కలు గమ్ముని ఉడకమనండి, అందుకని కొంచెం మగ్గనిచ్చాను అనమాట. ఇదిగోండి ఇలాంటిది పులుసు కంటే ఇగుర్లకి ఎక్కువ బాగుంటుందండి. అందుకని నీసు మోసాలు లేవు కదండి వారం ఈ నెల అంతాని పిల్లలు ఇదైపోతుంటే ఇలా రకాలు ఏమైనా చేద్దామనేసి చేసామండి. మీ గురించి చూపించాలని ఏమీ మీ గురించి చేయట్లేదండి. ఇదిగోండి అట్టుగా ఎగిరి పాలేసి వండుకున్నాం. దొండకాయలు వేగించుకుంటున్నామండి. దొండకాయ ఫ్రై ఇదండి. ఎందుకంటే అండి చేపలకి అన్నం కంటే కూరలు ఎక్కువ తినాలంటున్నారు కదండి, దాని నుంచి అండి. చిన్న అగ్గి మీద మగ్గింతే అండి సాయంత్రానికి ఉన్నా నీకు డ్యూటీలకి వెళ్ళిన వాళ్ళు ఇల్లు వచ్చినా ఏమీ అవ్వదండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. అందుకని చిన్న అగ్గి మీద మగ్గ పెడుతున్నానండి. ఇదిగోండి చూడండి, ఆ అగ్గి ఎక్కువ పెట్టలేదు.
ఇదిగోండి, మేము వండే కూర సౌచితంగా ఉంటుందండి. బాగా ఎక్కువ ఉండదండి పులుపు, అలాగని బాగా తక్కువ కాదు ఉందా. ఇదిగోండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. సందకాడు ఉన్నా కూడా తెల్లారి పాడవదండి, ఎందుకంటే చింతపండు వేసింది కదండి. చింతకాయలు ఇలా చింతకాయలు కొట్టుకుని ఉంచుకుంటే మీరు ఏంటంటారు, వంకాయ చింతకాయ పచ్చడి వీళ్ళు దొరకని రోజుల్లో కూడా మనం ఇవి వాడుకోవచ్చండి. అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పడేసి కొంచెం కుట్టండి. ఇదిగోండి అయిపోయింది కూర. ఎంత చూసారా, 10 నిమిషాల్లో మగ్గిపోయింది. బాగా ముగ్గిన కాయ అయితే పులుసు పనికొస్తుందండి, ఎందుకంటే దాని మీద డిప్ప గట్టి అయిపోతుందండి. ఇది ఏంటంటే అటు ఇటు కాకుండా ఉంటుందండి, అందుకు బాగుంటుంది కాయ అండి. సరే అండి, మీరు కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, వండుకు చూడండి. మాకే కదండి, పాపం చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అందరికీ చెయ్యండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటాను కదండి. పాట డైలాగ్ అన్నమాట, ఎందుకని చెప్పట్లేదండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ వండుకు తినాలండి ఇలాంటి కూరలన్నీ. మంచి అన్ని కూరలునండి, వంకాయకి వంకాయ దేనికి అదే అండి.
కొంచెం మగ్గిద్దామండి ఇప్పుడు.
ఎమాయమీలండి. మన కూరగాయలు ఏ అయినా సరే అండి పోటీ పడితే మనకి ఎనర్జీ ఇస్తాయండి నీసు మాంసాల కంటే. మరి నీసు మాంసాలు ఒక వయసున పిల్లలు తింటారు కదండి, దాన్ని మానేమని చెప్తే నన్ను తిడతారు మీరు అందరూ. వీడియో తింటాను, ఇది ముసలిదే మానేమంటుంది, ఇప్పుడు తినని వాళ్ళు తినంటారండి. అది కరెక్ట్ అండి, అది తినండి, ఎంత అవసరం అంత.
ఇదిగోండి అయిపోయింది, దగ్గరకు వచ్చింది కదండి. ఉప్పు కారం అన్నీ చూసామండి. కొంచెం కారం కూడా వేసుకున్నాము మీకు కలర్ఫుల్గా ఉండాలని. అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది అనుకోండి. మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకుని ఎలా వచ్చిందో, ఒకవేళ ఎలా వచ్చిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా దయచేసి షేర్ చేయండి. Thank you అండి.